Hello bye, this is Kiran, welcome back to GK vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే సండే ఫండే కాబట్టి మీ ఇంట్లో ఏం కోసారో కామెంట్ చేయండి. అలానే మా ఇంట్లో వచ్చి ఏం కోసామంటే సరే చూద్దాం పదండి.
కోయ్ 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 కోండు కోయ్ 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 హే.
చూసారు కదా, నేనైతే ఈరోజు కోడిని కోసాను అనమాట. మీరు ఏం కోసారో కామెంట్ చేయండి అనమాట. ఇప్పుడు కోసి కూడా అలా వదిలేయకూడదు కదా, ఇప్పుడు దాన్ని కూర చేద్దాం పదండి. అయితే ఇక మొదలెడదామా? ముందుగా మన కోడిని కోసుకున్న కోడిని ప్యాన్లో వేసుకునేసి, ప్యాన్లో వేసుకున్న తర్వాత 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని పచ్చి వాసన పోయిన తర్వాత, దాని తర్వాత 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల పసుపు, 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత మనం బాగా ముక్కలకి పట్టేటట్టుగా కారం, పసుపు, ఉప్పు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం అన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అలానే మనకు ఒక మీడియం సైజులో కట్ చేసుకున్న టమోటాస్ని కూడా మిక్సీలో వేసుకోవాలన్నమాట. అలానే మనం ముందుగా ప్రిపేర్గా పక్కన పెట్టుకుందాం అంటే ఇవన్నమాట. ఇవి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకునేసి, స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యానల్ క్లీన్ చేసేసుకున్న తర్వాత ప్యానల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుని చూసారు ఆ చికెన్ కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఆ చికెన్ అందులో వేసుకున్నప్పుడు కొంచెం బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. పై ముక్కలు కిందికి అలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం అదే ప్యానల్ మీద సమ్ ఆయిల్ వేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం వేసుకున్నాం చూస్తాం, మిక్సీ వేసుకున్నాం చూసారా ఆనియన్స్, అదే వేసుకున్న తర్వాత కొంచెం మన ఇంట్లో మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటుందో ఆ మసాలా వేసుకొని దాని తర్వాత అలానే మిక్సీకి వేసుకుని చూసారా టమోటాని, ఆ టమోటాని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకున్న తర్వాత అది కొంచెం సిమ్లో పెట్టుకునేసి బాగా కలుపుకోండి, అన్ని రెండు బాగా మిక్స్ అయ్యేలాగా, లేదంటే మాడిపోయే మాత్రం చేసుకోవాలి. కొంచెం తర్వాత మనం చికెన్ వేసుకుని మనం ఎచ్చులు కాబట్టి ఎచ్చులు గచ్చి చేసుకున్నాం, మిరపకాయలు వేసుకుని దాని తర్వాత కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇవి కరివేపాకు వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక మనం వాసన కోసం వేసుకున్న వాళ్ళు వాసన బాగా వస్తుంది. దాని తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో అన్నం పెట్టుకునేసి 2 ముక్కలు కూర వేసుకోవాలన్నమాట. కూర వేసుకుని ఒక ముక్క చూడండి ఎలా ఉందో అరచేతిలో పెట్టుకుని తింటా ఉంటే నోట్లో అయితే ఉంది భయ్య, మామూలుగా లేదు, అయితే మామూలు చాలా బాగా ఉడికింది. మీకు కానీ నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అనమాట. అలా ఒక ముక్క తీసుకుని నోట్లో లాగుతూ ఉంటే సప్పని వచ్చేసింది, అంత బాగా ఉడికింది అనమాట. సరే మరి వెళ్ళొస్తే, సీ you, bye.